అవునమ్మా.
ఏం తల్లి, ఏం తిన్నావు?
చికెన్ తిన్నా.
అవునా? ఇప్పుడు ఇంకేమైనా తింటావా?
ఏమొద్దు.
వద్దంటే ఎలా నాన్న, చూడు ఎంత బక్కగా ఉన్నావో.
నాయనమ్మా.
చేతే నువ్వు చెప్పు తల్లి, ఏం కావాలి ఇంకా నీకు?
చాక్లెట్స్ కావాలి.
ఓకే, బయటకెళ్ళి తెచ్చుకుందామా? పద మరి.
అదేంటి లక్ష్మి, వాళ్ళిద్దరు మన పిల్లలే కదా, ఆ తేడా ఎందుకు చూస్తున్నావు?
నాకు మన పిల్లలు ఎవరో పరాయి పిల్లలు ఎవరో బాగా తెలుసు, మీరేం చెప్పాల్సిన అవసరం లేదు.
మనకి ఎప్పటికైనా అన్నం పెట్టేది కొడుకు పిల్లలేనే.
ప్రపంచంలో అందరి కొడుకు పిల్లలు చూస్తున్నారా, లేక నీ కొడుకు పిల్లలు మాత్రమే చూస్తున్నారా? చాలే నోర్మేయండి, నాకు తెలుసు.
అత్తయ్య, పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇచ్చారు. అమ్మాయిని తీసుకుని నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను.
అదేంటి, నువ్వున్నావని పిల్లని పంపించింది నా కూతురు, నువ్వు వెళ్ళిపోతే ఎట్లా? ఇప్పుడు దీన్ని ఎవరు చూస్తారు?
ఒక 2 రోజులు వెళ్ళొస్తాను అత్తయ్య.
అదేం కుదరదు, లోపలాడు.
లక్ష్మి, లక్ష్మి.
ఏంటండి?
మన కూతురు ఫోన్ చేసింది, మనవరాళ్ళంతా పంపించమని చెప్పింది.
అదేంటండి, అది వచ్చి 2 రోజులే అవుతుంది కదా, అప్పుడే పంపించడం ఏంటి?
మన కూతురు మనవరాల్ని మన ఇంటికి పంపించినప్పుడు అమ్మాయి వాళ్ళ అత్తగారిని అడగలేదట, అందుకనే కోపంతో కొట్టింది.
ఆ ఏంటి, నా కూతుర్ని కొట్టిందా?
అయ్యో అత్తయ్య, మన పద్మని వాళ్ళ అత్తగారు కొట్టారా? తొందరగా వాళ్ళ అమ్మాయిని పంపించేయండి అత్తయ్య.
నా కూతుర్ని కొడతా ఉంటుంటే మీరేం చేస్తున్నారు? పదండి వాళ్ళ ఇంటికి, వాళ్ళంతా తేలుద్దాం.
ఫోనే రాలేదు కానీ కోడల్ని పంపించే 2 రోజులు మనవరాల్ని మనం చూసుకుందాం.
మరి మా అమ్మ వాళ్ళు కూడా నా కూతురు వాళ్ళ దగ్గర 2 రోజులు ఉండాలని ఆశపడతారు కదా అత్తయ్య. చూడత్తయ్య, నా కూతురు మీద పద్మ కూతురు మీద మీరు చూపించే ప్రేమలో తేడా ఉంది. దానివల్ల పద్మకి నాకు గొడవలు అవుతాయి. అక్కా చెల్లెల్లా కలిసి ఉంటున్న మా మధ్య చిచ్చు పెట్టకండి, ఇకనైనా మారండి.
ఈ మామ కోడల్లాగా అందరూ ఉంటే ఆ కుటుంబం రంగులమయమవుతుంది. ఇలా కోడలు కూతురు పిల్లల మధ్య తారతమ్యాలు చూపిస్తే అత్తలు ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీ భవిష్యత్తుని మీరే రాసుకుంటున్నారు.